సార్వత్రిక ఎన్నికల కంటే ముందే రెండు సచివాలయాలు ప్రారంభమైన నేటి వరకు అక్కడికి సచివాలయం ఉద్యోగులు, అధికారులు పంపకపోవడం ఏంటని మండల వినియోగదారుల హక్కుల సంఘం అధ్యక్షుడు డాక్టర్ ఖాజావలి అధికారులను ప్రశ్నించారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని రెండు మరియు మూడో సచివాలయాలు ఇటీవల ప్రారంభానికి నోచుకున్న సచివాలయ ఉద్యోగులు మాత్రం అక్కడ ఇంకా అడుగు పెట్టలేదు. సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే రెండు రోజుల ముందే నాయకులు వీటిని ప్రారంభించారు. నేటికి నాలుగు నెలలు అవుతున్నా మళ్లీ తెరుచుకున్న పాపాన పోలేదు. కొమరోలు రాష్ట్ర ప్రధాన రహదారిలో పంచాయతీ కార్యాలయంలో గతంలో కింద పైన బిల్డింగ్ కట్టి రెండింట్లో మూడు సచివాలయాలను ఉంచారు. సచివాలయ ఉద్యోగులు అందరూ ఒకే చోట ఉండడం వల్ల ఒకటి రెండు మూడు సచివాలయాల్లో ఎవరెవరు ఏ ఉద్యోగులో ప్రజలకు అర్థం కాక ఇబ్బందులు పడుతున్నారని, ఇప్పటికైనా రెండు మూడు సచివాలయాలు సిద్ధంగా ఉన్నందున వెంటనే సచివాలయ ఉద్యోగులను అక్కడికి పంపించి ఏ సచివాలయానికి ఆ సచివాలయాన్ని వేరు చేస్తే ప్రజలకు సౌకర్యంగా ఉంటుందని కొమరోలు మండల వినియోగదారుల హక్కుల సంఘం అధ్యక్షుడు డాక్టర్ ఖాజావలి అధికారులను కోరారు.
ఈ కొమరోలు గ్రామ పంచాయతీ గ్రామంలో ఒకటి రెండు మూడు సచివాలయాలు నిర్వహించినప్పటి నుంచి క్రౌడ్ ఎక్కువై పబ్లిక్ ఈ ఉద్యోగస్తులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఇక్కడ ఆ విషయాన్ని ప్రభుత్వం వారు సచివాలయాలు రెండు మూడు భవనాలు ఇక్కడ నిర్మాణం పూర్తి చేసి పూర్తి అయిన నిర్మాణాలు పూర్తయి బిల్డింగులు ఎన్నికలకు ముందే ప్రారంభం చేశారు. దాంట్లో రెండు మూడు సచివాలయాలకు సంబంధించిన ఎక్విప్మెంట్ కూడా ఆ బిల్డింగ్లలో ఉంచారు. కానీ ఎన్నికలకు ముందే అవి ప్రారంభమైనా కానీ ఇంతవరకు రెండు మూడు సచివాలయాలకు సంబంధించిన ఉద్యోగులకు అక్కడికి బదిలీ చేయకుండా మన ఎండిఓ ఎంఆర్ఓ గారు తాత్సారం చేస్తున్నారు. దానివల్ల ఈ ప్రారంభమైన అవి అక్కడ తాగుడుబోతులకు నిలయంగా ఈ అసాంఘిక కార్యక్రమాలకు కూడా జరుగుతున్నది. ఎక్కడ ఆ నిర్మాణాలు పూర్తయిన ఆ బిల్డింగ్లలో ఇవి సచివాలయాల ఉద్యోగాలకు పంపించి అక్కడ కార్యకలాపాలు సాగించినచో అవి ఎలాంటి ఇవి కాకుండా అసాంఘిక కార్యక్రమాలు కానీ తాగుబోతులకు కానీ పోకుండా ఉంటారు. ఇక్కడ కూడా కొమరోలు గ్రామ పంచాయతీలో క్రౌడ్ ఎక్కువైనందువల్ల పబ్లిక్కి కూడా రెండు మూడు ఒకటి ఇవి ఎక్కడ ఏ దీనిలో ఉన్న కన్ఫ్యూజన్గా ఉన్నారు. ఈ విషయాన్ని గమనించి మన ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు అక్కడ ఉద్యోగస్తులకు పంపించి ఈ పరిస్థితిని సరిదిద్దగలరని నేను కొమరోలు మండల వినియోగదారుల హక్కుల సంఘం అధ్యక్షుడిగా మీ విషయాన్ని ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను.